తిరుపతి జిల్లా వాకాడు వైసీపీ నాయకుల అరాచకాలు మితిమీరిపోతున్నాయని మండల టీడీపీ కన్వీనర్ దువ్వూరు మధుసూదన్ రెడ్డి అన్నారు. తిరుపతి జిల్లా వాకాడులో శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ టీడీపీ నాయకులను, కార్యకర్తలను భయపెట్టి అబద్ధాలతో మోసం చేసి బలవంతంగా వైసీపీ కండువాలను కప్పడం విచిత్రంగా ఉందన్నారు. కాశీపురం పంచాయతీకి చెందిన కృష్ణయ్యకు వైసీపీ కండువా కప్పారని, నేడు మరలా కృష్ణయ్యకు టీడీపీ కండువా కప్పడం జరిగిందన్నారు. కాకి కృష్ణయ్య టీడీపీ తీర్థం పుచ్చుకున్నారన్నారు. వైసీపీకి రోజులు దగ్గర పడ్డాయని, వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి రాబోయేది తెలుగుదేశమేనని గుర్తు చేశారు. ఈ సమావేశంలో తుమ్మల మోహన్ నాయుడు, గుజ్జలపూడి గోపీనాయుడు, తిరుమూరు శ్రీనివాసులరెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వైకాపా నాయకులు అరాచకాలు, ఎందుకంటే వైకాపాను వదిలి తెలుగుదేశంలో అనేక కుటుంబాలు వాకాడు మండలంలో చేరడం జరుగుతుంది. వీళ్ళు మొన్న రథయాత్ర చేసే రోజు వీళ్ళకి స్పందన కరువైంది. స్పందన ఎప్పుడైతే కరువైందో కొన్ని పంచాయతీలను ఎంచుకొని అక్కడ ఏం చేశారంటే మా వాళ్ళకి ఏదో కళ్ళబుల్లి మాటలు చెప్పి మేము మీకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి వాళ్ళని ఏదో మోసం చేసి కొంతమంది కండవలు కప్పడం జరుగుతుంది. మీరు ఎన్ని కండవలు కప్పినా మా వాళ్ళు, ఎందుకంటే అధికారం లేకుండా ఈ రోజు వరకు జెండా మోసారు ఈ 5 సంవత్సరాల్లో. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా అటువంటి అధికారం చేతిలోకి వస్తుంది, ఎమ్మెల్యే గారు గెలుస్తున్నారంటే మా వాళ్ళు స్వచ్ఛందంగా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని మేము పార్టీలో చేరతామని అడిగిన దాఖలాలు అయితే ఉండవు. కానీ మీరు మా వాళ్ళని మభ్యపెట్టి ఇప్పుడు కిష్టయ్య చెప్పినట్టు బలవంతాన్ని తీసుకుపోయి కండవ కప్పడం ఒకటి. మొన్న ఇదే విధంగా వైట్ కుప్పంలో వీళ్ళు పోతే దిక్కులేరు. మాకు సునీల్ కుమార్ వస్తున్నాడంటే ఆయన గ్రాండ్గా చేశారు. దానికోసం ఒక కాపు నాయకుడిని, అంటే వాళ్ళ ఎక్స్ కాదు మామూలుగా వైఎస్ ఎంపీపీని, వాళ్ళు కాపు వీళ్ళు కాపు కాబట్టి అక్కడికి పంపించి వాళ్ళ మభ్యపెట్టి మేమేదో గుడికి 20 లక్షలు ఇస్తాం, 25 లక్షలు ఇస్తాం, మీరందరూ కండవలు కప్పుకోండి అని ఎన్ని చెప్పి వాళ్ళ బలవంతం చేసి కండవలు కప్పారు. మరోసారి ఆ రోజు రాత్రే నాకు ఫోన్ చేయడం జరిగింది అక్కడ కాపులు, అయ్యా జరిగింది ఇది విషయము, మేము పోలేదు, మా పెద్ద ఆయన అంటే గోవిందయ్య మీద కూడా దేదోడు మీ సోషల్ మీడియాలో కొంతమంది పని కట్టుకొని వాళ్ళకు తొత్తుగా రాసి పంపిస్తున్నారు, గోవిందయ్య పార్టీకి సభ్యత్వానికి రాజీనామా పంపించాడు అని. అది బోగస్. ఆయన ఎందుకు నాకు వాట్సాప్లో లెటర్ పెట్టాడంటే నా మొహం కూడా చూడలేని పరిస్థితిలో, అయ్యా నా కమ్యూనిటీ నాకు తెలవకుండా వాళ్ళు ఎవరో చెప్పిన మాటలు నమ్మి 10 మంది కండవలు వేసుకున్నారు కాబట్టి తిరిగి వాళ్ళు మన పార్టీ కండవలు వేసుకుంటేనే నేను నీకు మొహం చూపిస్తాను, లేకపోతే లేదు. కాబట్టి నేను మీకు మొహం చూపించలేక నన్ను ఏమనుకోకుండా నేను నాకు ఉండే పదవిని రాజీనామా చేస్తున్నాను కానీ ఆయన సభ్యత్వానికి ఇది చేయలేదు. నేను ఒప్పుకోలే, జరిగితే జరిగిందిలో నువ్వు మాట్లాడదామని చెప్పి ఆయనకి. కానీ మీ సోషల్ మీడియాలో ఏమొచ్చిందంటే ఆయన సభ్యత్వానికి రాజీనామా చేసి వైట్ కుప్పం మొత్తం చేర్చేశారు. అదే కాపులు ఆ రోజు రాత్రి నాకు ఫోన్ చేశారు, మళ్ళా నిన్న ఫోన్ చేశారు. నిన్న అదే పెద్ద ఆయన గోవిందయ్య దగ్గరికి పోయి వాళ్ళు మాట్లాడి నిన్న 4 గంటలకు నా దగ్గరికి వచ్చారు అందరూ. నన్ను ఈ రోజు 4 గంటలకు రమ్మన్నారు. ఈ రోజు పోయి అదే నాయకులకు నేను కండవలేస్తున్నారు.
మీ బతుకు అది. తెలుగుదేశం పార్టీ మాట చెప్తే మాట నిలబెట్టుకుంటుంది. మీరు గత 5 సంవత్సరాలు అధికారంలో ఉండి వాళ్ళకి ఒక అర కిలోమీటర్ రోడ్డు అడిగితే ఇలా, మంచినీళ్ళు అడిగితే ఇలా. మొన్న నవాపేట కూడా ఒక ఎస్టీ కాలనీ ఉంది, అక్కడికి పోతే ఆ ఎస్టీలను చూస్తే అంత ఘోరంగా ఉండదు. వాళ్ళకి తాగేదానికి నీళ్ళు లేవు. అధికారం ఎవరిది? మీది. నీళ్ళు లేక ఆ సౌకు చెట్ల సందు చిన్న చిన్న చరాల్లో ఆ నీళ్లు తాగి వాళ్ళు నరకయాతన అనుభవిస్తున్నారు. కాబట్టి వాళ్ళు కూడా ఆ రోజు తానా కట్టు అంటారు దాన్ని. వాళ్ళు కూడా ఒక ఇళ్ళు పోయి వచ్చిన రోజే 50 కుటుంబాలు మా పార్టీలో కండువాలు కప్పించుకున్నారు. మా ఎక్స్ఎమ్మెల్యే గారి కుమారుడు వచ్చినాడు, ఆయన చేత కండువాలు కప్పించి పార్టీలో చేర్చుకున్నాం. అది మీ పరిస్థితి. మీరు ఎవరికైతే కండువ కప్పుతారో మా పార్టీ వాళ్ళకి ఏదో కళ్ళబుల్లి కబ్బులు కడి మరుసటి రోజే మా వాళ్ళు వచ్చి తిరిగి మేము పార్టీ వదిలిపోలేదు, మేము పార్టీలో ఉన్నాం, ఈ తోడు మమ్మల్ని మోసం చేశారు అని చెప్తారు. మీ బతుకు అది. మీరు ఒక్కసారి ఆలోచించుకోవడా, 2 రోజులే ఉండేది. మీరు ఎన్ని రోజులు మభ్యపెట్టాలనుకున్నా ఇంక మభ్యపెట్టలేరు. రాబోయేది తెలుగుదేశం గవర్నమెంటు, ఇక్కడ సునీల్ కుమార్ గారు ఎమ్మెల్యే కాబట్టి మీరు ఎటువంటివన్నీ మానుకోండి. మానుకుంటే అన్నా ఇప్పుడు మీకు బెట్టుగా ఉంటుంది. ఈరోజు నిన్న తీసుకుని కిష్టయ్యకి కండువ కప్పారు రాత్రి. ఈరోజు కండువ కూడా కప్పారు, శాలవ కూడా కప్పి ఫోటోలు పెట్టారు. ఈరోజు అదే కిష్టయ్య కండువ వేసుకుని మీకు ఇలువే ఉంది. ఇంకా ఆ ఉండే ఏదో కొద్దో గొప్ప ఇలువను పాంగొట్టుకోకుండా ఉండండి. ఇది మీకు నేను మనవి చేస్తున్నా.
కాశీపురం మాజీ సర్పంచ్ నేను 30 సంవత్సరాలుగా టీడీపీ పార్టీలో పనిచేస్తున్న వ్యక్తిని. నన్ను మంచితనంతో తీసుకుపోయి మా బామ్మర్ది ఈ మాదిరిగా కొండాపురం సుధాకర్ నాయుడు ఇంటికి తీసుకుని వెళ్ళి ఈ మాదిరిగా నన్ను పార్టీలో చేరమని బలవంతం చేశారు. నేను చేరను, నాది పార్టీ, నా టీడీపీ పార్టీ అని చెప్పి నేను 30 సంవత్సరాల నుంచి జెండా మోసినోడిని, అందువల్ల నేను వేరే పార్టీ మారను అని చెప్పి నేను వాళ్ళకి చెప్పాను. అయినా నన్ను 3 గంటలకు తీసుకునే వాళ్ళని 9 గంటల దాకా బంధించి తర్వాత నా పైన నన్ను బలవంతంతో నా పైన శాలువా కప్పి నేను మాజీ సర్పంచ్ అని చెప్పి పార్టీలో చేరినట్టుగా వాళ్ళు క్రియేట్ చేసుకుని దాన్ని వాట్సాప్ పెట్టి నన్ను ఇబ్బందికరంగా చేస్తున్నారు. అందువల్ల నేను మా పార్టీ నాయకులకి అందరికీ చెప్పి నేను దీన్ని మనవించుకొని నేను నా పార్టీని వదలకుండా నేను దీన్ని కొనసాగిస్తానని.
దీనికంతా కారణం చెప్పేవారు
కారణం మొదట ఆయన సుధాకర్ నాయుడు, ఏనుగు సుధాకర్ నాయుడు.
దేనికి సార్?
దీనివల్ల నేను చాలా కోల్పోయినాను. ఇప్పుడు ఈ పార్టీని ఇంక నేను వదలను. ఈ జెండాని నా జీవితకాలం వరకు ఈ జెండా నేను పట్టుకునే మోస్తూనే ఉంటాను. ఈ మనం ఇచ్చిన దానికి మా మధురెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.